మాత్రే నమః. ఈరోజు వచ్చేసి చేపల పులుసులోకి మసాలా ఎలా చేసుకోవాలనేది చెప్తానండి. ఉల్లిపాయ మసాలా ఇదిగోండి, ఒక ఉల్లిపాయ కట్ చేశాను, ఒక టమాటా కూడా కట్ చేశాను, కొంచెం జీలకర్ర వేసుకుందాము, ఇంకో చిన్న అల్లం ముక్క కూడా వేసుకుందాము, 4 లవంగీలు వేసుకుందామండి. వెల్లుల్లి రెబ్బలు వేసాను, 2 సరిపోతాయండి. ఇదిగోండి ధనియాలు కూడా వేసాను. ఇలాగా ఇది మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకుని మనం చేపల పులుసులోకి రెడీ చేసుకుందామండి. వెల్లుల్లి 2 రెబ్బలు వేసాను కదండి, ఇంకొక 3 రెబ్బలు కూడా వేస్తున్నానండి. 5 వెల్లుల్లి రేకలు వేసినట్టండి. చూడండి చూడండి, ఆయిల్ వేసుకుందాము. చేపల పులుసుకి ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసాను చూడండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఆయిల్ వేడెక్కుతుంది కదా, కరివేపాకు కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది కరివేపాకు వేసుకుంటేనే. ఫస్ట్ మనం కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకున్నాం. వేగుతున్నాయి కదా, ఇప్పుడు మసాలా కూడా వేసేసుకుందాం. మసాలా కూడా వేగుతుందండి. ఇదిగో చూడండి, మసాలా వేగుతుంది. ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి, సరిపడిన ఉప్పు వేసుకుందాం. కారం కూడా వేసుకుందామండి. పులుసు కదా, కొంచెం ఎక్కువ కారం పడుతుంది. కాకపోతే చింతపండు మాత్రం తగ్గించుకోవాలండి. టమాటా వేసి మిక్సీ పట్టుకున్నాం కదా చింతపండు, అందుకని టమాటాలో పులుపు ఉంటుంది కదా, అందుకని కొంచెం చింతపండు తక్కువగా వేసుకోవాలి. ఇదిగోండి చింతపండు కూడా నానబెట్టుకున్నాను. చూడండి చింతపండు. ఇప్పుడు మనం చేప ముక్కలు కూడా వేసేసుకుందామండి. చూడండి వేసేస్తున్నాను చేప ముక్కలు. చేప ఎక్కువ వేయకూడదమ్మా, వేగితే బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరుగుతాయి అంటండి. అని చేప ఎంత తక్కువ వేగితేనే అంత మంచిది, ముక్కలకు పట్టించుకునేలాగా ఈ ఉప్పు కారం అన్నీ పట్టాలి కదమ్మా, అంచేత ముక్కలు పట్టేలాగా మనం కలుపుకొని ఇప్పుడు ఏం చేయాలంటే అండి, కొద్దిగా కొద్దిగా వాటర్ వేసుకుని కొంచెం ఒకసారి మూత పెట్టుకుంటే మనకి బాగుంటుంది. బెండకాయలు కూడా వేసుకుంటే బాగుంటుంది అనేసి ఇదిగోండి 4 బెండకాయలు కూడా ఇలా కట్ చేసుకున్నాను. చేపల పులుసులో బెండకాయ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇదిగోండి చూడండి, ఇది మూత పెట్టుకుందామండి. పులుసు వేస్తాను. పులుసు రెడీ అయింది. ఇది షార్ట్లో పెడతాను వీడియోలోని, చూడండి అమ్మా. సరేనా? వీడియో పెడతాను. వీడియో.